Hello guys, welcome to our channel. ఈరోజు మేము బైసన్ స్పోర్ట్ కాంప్లెక్స్ వెళ్ళామన్నమాట. సో అక్కడ మేము షూటింగ్ చేసామన్నమాట. ఇంకా అక్కడ ఫుట్బాల్, క్రికెట్, బ్యాడ్మింటన్ అవన్నీ ఉన్నాయన్నమాట. మేము షూటింగ్ ఆడాం. అలానే ఆడ కొంచెం సేపు ఆడుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ప్లాంట్స్ అవన్నీ చాలా బాగా కట్ చేసుకుంటూ చాలా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఇంజన్ పార్ట్స్ కానీ ఇవి ఏవైతే ఉన్నాయో వాటితోటి హార్స్ చేశారనమాట. అక్కడ ఇక్కడ రోడ్ అంతా ఖాళీగానే ఉంది. అంత మంచి ఏరియా. అన్ని ప్లాంట్స్ కానీ అన్ని భలే పెద్ద పెద్దగా ఉన్నాయి. అంత రోడ్ అంతా ఖాళీయే. అలా నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇది అంతా ఖాళీయే రోడ్ అంతా. ఈ చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది, ఎప్పటి నుంచి ఉందో కానీ. అలా అలా వెళ్తూ మేము బైసన్ స్పోర్ట్స్ కాంప్లెక్స్కి వచ్చేసాం. ఇదే అన్నమాట ఎంట్రీ డోరు. సో నడుచుకుంటూ లోపలికి వెళ్ళాం. అక్కడ అన్ని ప్లాంట్స్ అవన్నీ గ్రో చేశారనమాట. మంచిగా కట్ చేసుకుంటూ మెయింటైన్ కూడా బాగానే చేశారు. అక్కడ ఈ కోర్ట్ మాత్రం అదుగుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ బ్యాడ్మింటను, టెన్నిస్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ పక్క మేము ఇక్కడ షూటింగ్కి వచ్చామన్నమాట. సో షూటింగ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయాము. ఇక్కడ దూరంగా ఉంటుంది అనమాట. గన్ను హెవీ ఉందని చెప్పి మాకు అంకుల్ స్టాండ్ ఇచ్చారనమాట. హెవీ పట్టుకోలేకుంటే అదే టార్గెట్ సరిగా రాదు కదా, సో అందుకని స్టాండ్ యూజ్ చేసి మేము షూట్ చేసాం. సో మాది ఫస్ట్ టైం కాబట్టి గన్ చాలా వెయిట్గా ఉంది. సో అందుకని మేము ఆ స్టాండ్ యూజ్ చేసాం. వెనకాల మాత్రం చాలామంది వచ్చి షూట్ చేయడం వల్ల అంతా పెయింట్ అంతా లేసిపోయింది అనమాట. సో అక్కడ స్టీల్ది కూడా వస్తుంది. ఇక్కడ మీరు రెడ్ బటన్ గిన్నె ఒత్తితే మనం ఏదైతే కొట్టామో షూట్ చేసామో అంతా కనపడుతుంది అనమాట. నేను మాత్రం ఆ బ్లాక్ దగ్గరనే కొట్టాను. మా తమ్ముడు కూడా అలానే షూట్ చేశాడు. మేము కూడా అంతా షూటింగ్ అంతా చేసేసుకుని ఇంటికి వచ్చేసాము. అక్కడ థ్రెడ్స్ ఉన్నాయన్నమాట. మధ్యలో థ్రెడ్స్ ఉన్నాయి. ఆ థ్రెడ్స్కి కనెక్షన్ ఇది ఉందన్నమాట. దాంట్లోనే అది ఏదో ఎక్కువ రీసౌండ్ రాకుండా ఏదో రికార్డర్ ఉందన్నమాట. అది ఎక్కువ రీసౌండ్ రాకుండా చేస్తుంది. ఇక్కడ మా తమ్ముడు ఫ్రెండ్ కూడా వచ్చాడు అనమాట, లబ్బు, తన పేరు లబ్బు. సో తను కూడా షూటింగ్ చేశాడు. అలానే మేము ఇక్కడ ఈ పార్క్ కొంచెం పార్క్ ఉంటే అక్కడికి వెళ్ళి ఆడుకున్నాం. ఇక్కడ మేము ఇప్పుడు నేను గంట చూపిస్తున్నాను కదా, అది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అంతా చేసుకుంటూ వచ్చి ఫినిష్ చేయాలన్నమాట. సో ఇది కొంచెం ఆడ మీరు టైర్స్ చూడొచ్చు. ఆ టైర్స్ లోపల కింద వాళ్ళు కింద నుంచి రావాలన్నమాట, అంటే పాక్కుంటూ పాక్కుంటూ. కాకపోతే అక్కడ గ్రాస్ అంతా ఉందని చెప్పి వెళ్ళలేదు, పురుగులు ఉంటాయని. సో దాని మీద నుంచి వచ్చారు వీళ్ళు.
మా తమ్ముడు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు పోటీ పెట్టుకొని మరీ ఆడారు ఈ గేమ్. సో నడుచుకుంటూ అంతా వెళ్ళి వచ్చేసాం. మా అక్కడ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంత గ్రీనరీయే, అంత ఎక్కడ చూసినా మనకి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆర్మీ ఏరియా కాబట్టి ఖచ్చితంగా అన్ని చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి వచ్చేసాం అనమాట మేము. ఇక్కడ మా తమ్ముడు మా ఫ్రెండ్ మాత్రం పోటీలు పట్టి ఆడుతూనే ఉన్నారు. ఈ వీడియో గిన నచ్చితే please like, share, subscribe our channel. అలా నేను ఇంటికి వచ్చేసాం. బాయ్.